Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. తెల్లవారుసరికి పులిహోర ప్యాకెట్లు కడతాను అనమాట. పంచడానికి అనుకుంటాను, ఇవి పంచడానికి కాదండి, మా స్వామికి అనమాట. స్వాములు ఇరుముళ్ళు కదా, సో అందుకోసం. పాపం నేనేం చేయలేదు, జస్ట్ ప్యాకెట్లలోకి వేస్తాను. మా అమ్మే చేసింది పులిహోర, అలానే కూర, చపాతీలు కూడా చేస్తుంది ఇప్పుడు. ఇక్కడైతే ముద్ద కలిపేసి ఉంచింది అనమాట. ఇక్కడ వచ్చేసరికి మా డాడీ ప్యాకింగ్ చేస్తారు. ఇక్కడైతే చపాతీ కాలుస్తున్నాను అనమాట. మా నాన్న పక్కలో అన్ని వీడియోలు తీసేస్తుంది అని. మా నాన్న ఉండలు చుట్టారు, మా అమ్మ పాము తంది, నేను కాలుస్తాను. ఇలా ఉంటుందండి. మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ మేము ఎప్పుడు వస్తాము అలాగే అనుకుంటాను, కానీ వారం వారం వస్తాను. కానీ ఈసారి రాకూడదు, మళ్ళీ పండగ వరకు రాను చూడండి. పండగ సంవత్సరం ఉంది.
సో కొన్ని చపాతీలు అయితే కాల్చిన తర్వాత అమ్మ వాళ్ళు అయితే స్వామి దగ్గరికి వెళ్ళారు. ఈ రోజే ట్రైన్ అనమాట, వాళ్ళు ఎక్కిస్తానన్నారు. మేమైతే ఇంకా నర్సీపట్నం ఊరైతే బయలుదేరిపోయామన్నమాట.
చలి మామూలుగా లేదండి నర్సీపట్నంలో. వైజాగ్ నుంచి వచ్చిన తర్వాత చాలా పెరిగింది అనిపించింది అనమాట కదమ్మా లేని. ఇంకా లెనీషా కూడా స్వెటర్ కింద ప్యాంట్ అన్నీ వేసేసుకుంది. ఎందుకమ్మా చేతులు కడుతున్నావు, అంత మర్యాద ఏడుస్తున్నావు, ఏటైంది? నువ్వు బుద్ధిమంతురాలు అని అందరికీ తెలియాలా? నాని ఇటు చూడు, ఆ ఇన్నోసెన్స్.
ఏమి అమ్మేటన్నది? అమ్మేనా?
వీడియోలో చేతులు కట్టడం చూసానని. అయితే ఈరోజు మార్నింగ్ వచ్చిన కాడ నుంచి స్వెటర్ అయితే వేసుకునే ఉన్నాను తెలుసా, అంత చలేస్తుంది అసలు నర్సీపట్నంలో. ఎందుకంటే ఇక్కడికి మాకు లంబసింగి దగ్గర కదా, ఒక 30 km అనమాట. అందుకోసమే చలి చాలా ఎక్కువ ఉంది. సో తనైతే రెడీ అయింది. యాక్చువల్గా ఇప్పుడు స్టేషనరీ షాప్కి వెళ్తారు మా ఆయనను, లెన్స్ పాప, గీతు పాప. అందుకే వాళ్ళైతే స్వెటర్లు వేసుకొని రెడీ అయ్యారు. అంటే రేపు ప్రాజెక్ట్ వర్క్ సమ్ ఉందనమాట వీళ్ళకి, గీతు వాళ్ళకి. తన స్పీచ్ కూడా ఇస్తుందంట. సో అందుకోసం ఒకటి ప్రాజెక్ట్ వర్క్ తయారు చేయాలి. సో మీకు చూపిస్తానండి. లెనిషా పాప ఇచ్చింది, నువ్వు స్పెట్స్ పెట్టుకోవట్లేదు, పెట్టుకొని వీడియోలు తీయు అని చెప్పేసి. Thank you Lenisha, thank you. Time అయితే ఇప్పుడు 10 దాటిపోయిందండి. ఎంతవరకు టిఫిన్ కూడా చేయలేదన్నమాట. యాక్చువల్గా కొన్ని షూట్స్ ఉంటే అవి కంప్లీట్ చేసుకున్న తర్వాత గీతంకి ప్రాజెక్ట్ వర్క్ రెడీ చేస్తున్నాము. సో ఇంకా పాపం మా ఆయనకి అస్సలు ఖాళీ లేదు. నేను మధ్యాహ్నం ఒక గంటన్నరనే పడుకున్నా, రెస్ట్ తీసుకున్నా. అతను మార్నింగ్ డ్యూటీ చేసుకొని వచ్చారు, తర్వాత వీడియో షూట్ చేశారు. ఇప్పుడైతే ప్రాజెక్ట్ వర్క్ కంటిన్యూ. ఒక్కొక్కసారి పనులు ఇలానే ఉంటాయన్నమాట మాకు.
యాక్చువల్గా తింది ఇంగ్లీష్ అనమాట. ప్రాజెక్ట్ వర్క్ వచ్చేసరికి వొవెల్స్ అన్నట్టు AEIOU, దానికోసం 5 ఉండాలి. వాళ్ళు కొంచెం డిఫరెంట్గా చేయమన్నారు. వాళ్ళు ఒక వీడియో కూడా పంపించారు రిఫరెన్స్గా, అందులో ఒకలా ఉంది. బట్ మా ఆయన థాట్ డిఫరెంట్గా ఉంటుంది కదా, ఎప్పుడు యూనిక్గా ఉండాలని చెప్పేసి అతనైతే ఇది రెడీ చేస్తున్నారు. ఇందాకే స్టేషనరీ షాప్కి వెళ్ళి జీలికి బెండ్లు గట్ట అన్నీ పట్టుకొచ్చారు. ఇళ్ళల్లో ఇలా గందరగోళంగా ఉందని చెప్పేసి ఏమీ అనుకోకండి, అంతే ఒక్కొక్కసారి పనులు చేసినప్పుడు ఇలానే ఉంటుంది. సో ఇప్పుడైతే రెడీ అయి కూర్చున్నాము గీతమ్మ స్కూల్కి వెళ్ళడానికి. ప్రాజెక్ట్ గురించి నిన్న చెప్పాను కదా వీడియోలో, ఆ వీడియో కూడా ఇందులోనే యాడ్ చేస్తానండి, ఎక్కువేం తీయలేదు. సో ఇప్పుడైతే తనకి SLC exhibition అయితే కండక్ట్ చేశారనమాట. తను ఇంగ్లీష్లో పార్టిసిపేట్ చేస్తుంది. జస్ట్ వెళ్ళి చూసేసి తను ఎలా చెప్తుందో, అందరు పిల్లలు ఎలా రెడీ చేశారు అన్నట్టు చూసేసి వచ్చేయడమే. సో దానికోసం రెడీ అయ్యామన్నమాట స్కూల్ కోసం. కూర్చున్నా, మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళారు. నేను వస్తాను మళ్ళీ టైం చూసుకొని అన్నారు. సో అందుకోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. జస్ట్ వెళ్ళి 5 minutes చూసేసి కనిపించి వచ్చేయడమే స్కూల్లోనే, అందుకోసం వెళ్తున్నాం అంతే. అడుగుతున్నారు అక్క ఈ మధ్య నీకేమవుతుంది, ఎందుకు పెట్టడం లేదని. చెప్తున్నా కదండి, ఒక 4 days నుంచి కంటిన్యూ వ్లాగ్స్లో ప్రతి వ్లాగ్లో చెప్తున్నా నాకు టైం కుదరట్లేదండి. కొన్ని షూట్స్ అయితే ఎక్కువ ఉన్నాయండి, సో దానివల్ల నాకు టైం కుదరటం లేదనమాట. మా ఆయన ఇంటికి వచ్చిన నుంచి ఇంకా ఆ షూట్స్ కంప్లీట్ చేసుకుంటేనే టైం సరిపోతుంది. నెక్స్ట్ చాలా టైర్డ్ అయిపోతున్నాను, ఇంకా నాకు వ్లాగ్స్ ఏం షూట్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ అయితే ఉండటం లేదనమాట. సో రేపటి నుంచి ఖాళీయే, నిన్నటితో షూట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి, రేపటి నుంచి ఫ్రీ అనమాట. చెక్ your luck అంట. నాని నీకు లక్ ఉందా? లేని తీయమ్మా. ఏం వచ్చిందే? కంగ్రాచులేషన్స్ అంట. ఏంటున్నాయి? వావ్, నీకేనా మమ్మీ, నీకేనా?
చాకీ
గుణింతపు గుర్తులు. కానీ ఇవన్నీ చేయడానికే మెచ్చుకోవాలి అసలు.
బాగున్నారా? ఈరోజు మేము పద్యాలు చెప్పబోతున్నాము. చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, కోటి పూలు తేవే, బండెక్కి రావే, బంతి పువ్వులు తేవే, చేను మీద రావే, చేను పండు తేవే.
సూపర్. శ్రీరామ రామ రామేతే.
చెప్పు.
శుక్లాంబరధర విష్ణు శశివర్ధన చతుర్భుజ ప్రసన్నవదన ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
సూపర్.
సూపర్. అక్షరాలతో పదాలంట.
బాగుంది.
నమస్కారం, బాగున్నారా? మేము ఈరోజు వర్ణమాలతో పదాలు చెప్పబోతున్నాము. అ, అరక, ఆ, ఆట, ఈ, ఈల, ఈగ.
బాగా చేశారే. హిందీ అ ఆలంట.
ఓపెన్ చేయనా?
హలో చూడు గ్రీష్మ, గ్రీష్మ హాయ్ చెప్పు. హాయ్ గ్రీష్మ, నువ్వేం చేస్తున్నావు? కమ్యూనిటీ హెల్పర్సా?
ఎవరెవరు ఉంటారు కమ్యూనిటీలో? ఎవరు వాళ్ళు?
అందరూ చేయడానికి మెచ్చుకోవాలి కదా అసలు ఇంట్లో పేరెంట్స్.
ఇదేంటిది? ఇదేంటి ఇది? అలా ఎలాగెళ్ళిపోతాం, ఎలాగెళ్ళిపోయి మళ్ళీ బెలూనా?
ఇవన్నీ
Good morning, ma'am. This is Asha from K2. Today I am going to tell about before and after number. This number is 11. 11 before 10. 11 after 10.
ఏ భలే ఉంది.
This number is 10.
ఇది చెప్పు.
This number is 18. 18 before 17. 18 after 19.
Super.
Thank you.
ఇది?
2 1 2, 2 3 4, 2 3
2 3 జా 6.
ఇది చెప్పు.
4, 4 1 4, 4 2 8, 4 3 12, 4 4 16, 4
Say loudly.
Super.
5 20.
Tables కూడా వీళ్ళకి వచ్చేసాయి.
ఇదేంటిది?
Say. Good morning, sir. Say.
Comparison.
Comparison.
Big.
From K2,
ఇది చెప్పు. Super.
Next, stand up. Stand up. Say about number names.
ఇది చెప్పు.
Say, what is that number name?
వీళ్ళు ఎల్కేజీనా?
ఇది?
వీళ్ళందరూ యూకేజీ.
మొత్తం వీళ్ళందరూ యూకేజీ.
ఎంతమంది పిల్లలు ఉన్నారు? మొత్తం ఎన్ని సెక్షన్స్ మ్యామ్?
6.
6.
Good morning, ma'am. My name is Naveda from K2. Today pattern A B C pattern, A B A B pattern, A B B pattern. Thank you. Good morning, ma'am.
Skip కౌంటరా అంటే?
Skip counting this, madam, like this.
Okay
Tens, skip counting of tens.
Okay
10 10 numbers ని స్కిప్ చేసుకుంటూ చెప్పాలన్నమాట.
Okay okay.
ఇది చెప్పు, ఇది చెప్పు. వచ్చా నీకు?
What is this number?
5 1 5.
1.
Super super.
Say.
Good morning, sir.
ఇది? ఇది?
No.
Triangle. అవును.
Say.
ఇదేంటి?
What is this? This is our India map, right? Say.
Andhra Pradesh, Amaravati, Arunachal Pradesh, Itanagar, Assam, Manipur, Bihar, Chhattisgarh.
Good morning ma'am.
ఇదంతా.
పాపం అందరికీ చెప్పేసరికి వాళ్ళని ఎంతగాని మేము చెప్తారు. ఓకే.
Good morning, ma'am. This is Rohit from K2. Today I am going to tell about neighborhood. The area around the houses is called neighborhood.
Super, చాలు, ఎక్కువ చెప్పకు. గీతు.
Stand up. Say good morning, ma'am.
Good morning, ma'am.
Say loudly.
Good morning, sir. My name is Deepika Raju from K2. Today I am going to tell about what is family word.
Take it.
గట్టిగా చెప్పు.
And. And. Pan. Pa. And pan. Pan, pan. Pa and pan.
Take it.
Pa.
In.
In. Pin. Pa. A.
Hand.
Hand. Ta and tan. Pa and tan.
Ig, ig, ig. Ig. Pa, ig.
Pa, ig. Pig. Fa, ig. Fig. Ta, ig. Tig. Wa, ig. One.
Say good morning, ma'am. Say loudly.
Good morning, ma'am. My name is Harshanshi from K2. Today I am going to tell about rainbow. Two different sounds for me, one,
Good, good, good.
ఆగరు ఎక్కడ మా పిల్లలు ఎలా ఇచ్చారు?
గీత్
అనదర్ టైప్ అన్నమాట, వేరే టైప్ ఇది.
Okay, okay.
Next.
Okay, okay, okay.
Next another subject. Thank you.
Okay, thank you. A to Z phonics song అంట. పాడండి గట్టిగా. ఏంటి? Copper, nitrogen, phosphorus, magnesium, titanium, lithium.
గట్టి లాగు ఇంకా. దగ్గరికి వచ్చినప్పుడు వదలాలి. ఇంకోటి.
ఒక్కటైనా పడాలని. ఏ. నువ్వు ముందే వదిలేస్తున్నా. అవుట్.
గెలిచావే.
నైస్.
ఇదిగో ఈ గేమ్ ఆడు. ఫస్ట్ రెండు చేతులు అక్కడ, అంతే.
5 సెకండ్సా?
లో ట్రై చేయాలంట. స్టార్ట్. పోయింది.
కానీ కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది కదా. ఒక్కొక్క దీంట్లో ఒక్కొక్క బాల్ వేయాలా? ఏ భలే పెట్టారు అసలు, తెలివికి మెచ్చుకోవచ్చు. Wow, out. Last and final. చింపుతంతే. అయిపోయి అయిపో అయిపో అయిపో.
వావ్ నాని, గెలుస్తావు నాని. ఓ సూపర్. ఈరోజు ఇంటికి వెళ్ళాలంటే పండగ చేసుకుంటది ఇది చాక్లెట్లు.
తిప్పు, ఇంకా చేయి తిప్పు, ఇంకా ఇంకా.
ఇంకా నా వల్ల కాదు. నీకే నీకే. వావ్, ఎంత ఫాస్ట్ పెట్టావు. ఏ సూపర్ నాని, చేతులు పెద్దవా నాని. చాక్లెట్ అట.
చాక్లెట్ తినికి ఇదే గెలిచింది.
Thank you చెప్పు.
అయ్యి అయ్యి. అలా వదిలే.
యాక్చువల్గా బ్రెయిన్ గేమ్ ఆడానండి, కానీ మా ఆయన వీడియో తీయలేదు. ఎప్పుడు నాకు బుర్ర లేదు బుర్ర లేదు అంటారు, కానీ నాకు బుర్ర ఉంది.
Deekshita sister.
Wow Nani, అందుకే అంటారు బుర్రున్న. అయిపోయింది, ఇంకేంటి, గ్రేట్.
నుంచి అయితే ఇంక వచ్చేసామన్నమాట. డ్రెస్ చేంజ్ చేసుకొని ఆనియన్స్ అయితే కట్ చేసిన. పాపకి బాక్స్ పంపించాలి, మార్నింగ్ పంపించలేదు అనమాట. టమాటీ చిన్నోడం కర్రీ వండేద్దాం అనుకుంటున్నా.